నా పేరు సాన్విత. నేను 10వ తరగతి చదువుతున్నాను. నలంద ఆంగ్ల పాఠశాలలో చదువుతున్నాను. నేను ధ్యానంలోకి రావడానికి కారణం శాంతి ఆంటీ. సమ్మర్ హాలిడేస్లో ఉన్నప్పుడు ఇక్కడ పిరమిడ్లో ఎక్సర్సైజెస్ అనేవి అలాంటివి చెప్పేవారు. వాటికి అటెండ్ అయ్యేదాన్ని. అలాగా నేను ధ్యానంలోకి వచ్చాను. ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాక శాకాహారిగా ఎలా మారాను అంటే, మనము మామూలుగా ఏదైనా జీవిని తీసుకున్నప్పుడు దానికోస్తే అది ఎంత బాధపడుతుందో, మనకి చిన్న దెబ్బ తగిలితే కూడా మనం ఎంత బాధపడతాం, దాన్ని తల ఇలా నరికేస్తున్నప్పుడు అది ఎంత బాధపడుతుంది అన్న ఆలోచనతో కూడా మారాను. ఆ విజయ ఆంటీ ఒక కథ చెప్పింది. మేకల కాపరి ఉండేవాడు. ఆ మేకల కాపరికి ఒక కొడుకు ఉండేవాడు. ఆ కొడుకుకి ఇంకా అతని మేక దగ్గర ఒక పిల్ల పుట్టింది. ఆ కొడుకుకి ఆ పిల్లకి చాలా రిలేషన్ అనేది ఉంది. అప్పుడు ఆ మేకల కాపరి వచ్చి ఒక కసాయి వాడికి ఆ మేకను అమ్మేస్తుంటాడు. అప్పుడు ఆ మేక రోదనతో ఆ పిల్లవాడిని పట్టుకుంటుంది. వాళ్ళ నాన్న కూడా అంటాడు, నాన్న ఈ మేకను ఇవ్వద్దు, ఇదంటే నాకు చాలా ఇష్టం అని చెప్తాడు. అయినా వాళ్ళ నాన్న వినకుండా ఆ మేకని కసాయి వారికి అమ్మేస్తారు. ఆ మేక అలానే చనిపోతుంది. ఆ బాధతో అలానే చనిపోతుంది. నాకు నా మిత్రుడు దూరం అయ్యాడు అన్న బాధతో ఆ మేక అలానే చనిపోతుంది. అలాగే ఇతను వీళ్ళ కొడుకు వచ్చేసి మెట్ల మీద నుంచి ఆడుకుంటూ ఉంటే ఆ మెట్ల దగ్గర నుంచి కిందకి పడిపోయి దెబ్బలు తగిలి బాధతో ఏడుస్తూ ఉంటాడు. అలానే అది దాని రోదనతో ఆ మేక ఈ పిల్లవాడి రిలేషన్షిప్ బాగుంది కాబట్టి ఇద్దరికి ఈ మేక బాగుండాలని పిల్లవాడు కోరుకున్నాడు, ఈ పిల్లవాడు బాగుండాలని మేక కోరుకుంది. కాబట్టి జీవులను చంపడం నేరం అని తెలుసుకున్నాను. ప్రతి ఒక్క జీవి మనతో పాటు ఇక్కడికి జీవించడానికి వచ్చింది అనేది కూడా తెలుసుకున్నాను. ఇప్పుడు మా నాన్నకి చెప్పాను, నాన్న అంటే ఇలా మానేయొచ్చు కదా, నువ్వు కూడా మాంసాహారాన్ని శాకాహారిగా మానవచ్చు కదా అంటే ఎందుకు మారాలి అన్నాడు. ఇప్పుడు మనం ఏదైనా ఒక మొక్కను కానీ తుంచేస్తే మళ్ళీ అది అనేది వస్తుంది. కానీ ఒక మేకనైనా ఒక కోడినైనా తల తీసి పక్కన పెడితే మళ్ళీ ఇంకా ఇంకా తన తలలు అనేవి వస్తాయా? రావు. కాబట్టి నాన్నకి చెప్తాను, కానీ నాన్న ఇప్పటి వరకు మారలేదు. అమ్మ నేను మారాము, అన్నయ్య కూడా అలానే ఉన్నాడు, మాంసాహారిగానే ఉన్నాడు. అని నేను ట్రై చేస్తున్నాను, బట్ వాళ్ళు చేంజ్ అవ్వట్లేదు. నన్ను కూడా మాంసాహారిగా మారాలి అనుకుంటున్నారు. నాకు తెలుసు కదా శాకాహారం యొక్క లాభాలు ఏంటి అనేవి తెలుసు కాబట్టి నేను శాకాహారిగా మారాను. ఇప్పుడు మనం మొక్కలని కానీ తుంచుతున్నాం కదా, అలాగే ఇప్పుడు ఎన్విరాన్మెంట్ అనేది పొల్యూషన్ అయిపోతుంది. కాబట్టి దానికి తగ్గట్టే మనం చెట్లను నాటాలి. ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ కోసం, ఫ్యూచర్ జనరేషన్ కోసం ఫాసిల్ ఫ్యూయల్స్ అయ్యి ఉండొచ్చు, చెట్లను నాటడం కావచ్చు, ఆక్సిజన్ లెవెల్స్ అనేవి ఎన్విరాన్మెంట్లో తగ్గిపోతున్నాయి. కాబట్టి చెట్లని నాటాలి అని కోరుకుంటున్నాను. పితామహ patriji గారిని కర్తాలలో చూశాను, 2019లో చూశాను. అక్కడ 3 డేస్ ఉన్నాము. ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ అక్కడ చాలా బాగుంది. pmc ఛానల్కి ధన్యవాదములు.